సో గిరి ప్రదక్షిణ చుట్టూ మనకి 44 ఎనర్జీ పాయింట్స్ ఉన్నాయి అని చెప్పాను కదా.
5 ఏం అయింది. సో 6 o'clockకి స్టార్ట్ చేస్తే 8:30 అవుతుంది. అన్నీ దర్శించుకొని వెళ్తున్నాం కదా.
అందుకని ఈ తేయి నంది నుంచి గిరిని చూస్తే గనక చతుర్ముఖ దర్శనం ఇస్తుందన్నమాట.
ఆరోగ్యాన్ని పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని ప్రసాదిస్తుంది అనమాట అమ్మవారు.
అదేమిటంటే పోగొట్టుకున్న ఆస్తులు కానీ, వస్తువులు కానీ, ధనం కానీ. కాడు అంటే అడవి, కోరికల అడవి. మన కోరికలు అంత దట్టంగా ఉంటే ఇంకా పరమేశ్వరుడు అనుగ్రహం మన పైన ఎలా కలుగుతుంది? ఈ నంది వచ్చేటప్పటికి జల సంబంధమైన నంది అన్నమాట. పంచభూతాలకి 5 నందులు ఉన్నాయి ఇక్కడ. అక్కడ కాటు శివ ఆశ్రమం అని ఉంటుంది. కాడు అంటే అర్థం అడవి అంట.
Hi guys, welcome to my channel.
So గిరి ప్రదక్షిణ చుట్టూ మనకి 44 ఎనర్జీ పాయింట్స్ ఉన్నాయి అని చెప్పాను కదా. దాంట్లో లాస్ట్ వీడియోలో 13 పాయింట్స్ అయితే కవర్ చేశాను. ఇప్పుడు 14 నుంచి స్టార్ట్ చేద్దాం. సో ఎన్ని కవర్ అవుతే అన్ని చేద్దాం మ్యాక్సిమం, సరేనా?
సో ఇంకెందుకు లేట్, let's get started.
ముందుగా అందరికీ సారీ అండి, రిపీటెడ్ వీడియోనే పెడుతున్నాను అని అనుకోకండి. ఎందుకంటే నేను ఆ ప్లేసెస్ చూడ్డానికి వెళ్ళాను కాబట్టి నేను ఎక్కువ వీడియో మీద ఫోకస్ చేయలేదన్నమాట. అందుకే నేను వీడియోని ఎక్కువసేపు తీయలేకపోయాను కాబట్టి నేను ఉన్న వీడియోని రిపీట్ చేసి పెట్టాల్సి వస్తుంది. సో దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. అంటే మనం గిరి ప్రదక్షిణలో ఏమేం చూడాలి అన్న పాయింట్స్ గురించే నేను శ్రద్ధ వహించాను, కానీ వీడియో ఉందా లేదా అనేది మాత్రం అస్సలు చూసుకోలేదన్నమాట. సో ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి కానీ, ఫ్రీక్వెంట్గా వెళ్తున్న వాళ్ళకి కానీ అక్కడున్న ఎనర్జీ పాయింట్స్ తెలిస్తే వాళ్ళందరూ కూడా దర్శించుకుంటారు కదా అన్న ఇంటెన్షన్తోనే నేను ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అక్కడికి వెళ్ళడం వల్ల ఫలితాలు ఏమొస్తాయి, అసలు ఆ ప్లేస్లో ఏముంది ఏంటి అని వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను నేను. ఆ పాజిటివ్నెస్ మీ అందరితో నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను, అంతే తప్ప నేను హాస్టీస్గా అక్కడ వెళ్ళి ఏం చేశాను ఏంటి అనేది పెట్టట్లేదు. దయచేసి మీ అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనది 14వ పాయింట్ ఎక్కడ ఉంది అంటే ఆశ్రమానికంటే కొంచెం ముందుకి రాగానే రైట్ సైడ్న లోపల ఉంటుందన్నమాట. మనకి అలౌడ్ లేదు, అదంతా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధీనంలో ఉందన్నమాట. సో మనకి లోపలికి వెళ్ళడానికి లేదు. అక్కడ కాటు శివ ఆశ్రమం అని ఉంటుంది. కాడు అంటే అర్థం అడవి అంట. సో అడవిలో ఉన్న శివ, ఈయన ఒక సిద్ధ పురుషుడు అంట. సో ఈయన రమణ మహర్షి గారికి కాంటెంపరరీ అంట ఈయన. ఆ లోపల ఏముంది అంటే ఆయన తపస్సు చేసిన ప్రదేశం, ఆయన సమాధి, అదంతా పాడుపడిపోయి ఉందంట. సో అందుకే మనం అక్కడికి ఎలాగో అలౌట్ లేదు కాబట్టి వెళ్ళకండి, బయట నుంచి దండం పెట్టుకోండి, ఓకేనా? ఇక్కడ నుంచి గనక మీరు గిరిని చూస్తే సోమాస్కంద స్వరూపంలో కనిపిస్తుంది. సోమాస్కంద స్వరూపం అంటే ఏంటంటే 3 శిఖరాలుగా కనిపిస్తుంది అనమాట గిరి ఇక్కడ నుంచి మీకు. అంటే ఒకటి శివయ్య, పార్వతి అమ్మవారు, అలాగే కుమారస్వామి, ఈ ముగ్గురిని శివ కుటుంబాన్ని ఒకే దగ్గర దర్శించుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుంది కదా.
గిరి కనిపించకపోయినా స్మరించుకొని ఇక్కడ ఒకసారి నమస్కరించుకొని ఇంకా ముందుకు వెళ్ళిపోండి. ఈ ప్రదేశం నుంచి కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే సరిగ్గా మనకి ఇక్కడ నుంచి గిరి కనపడదనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మనం గిరిని చూస్తూ స్మరించుకుంటూ వెళ్తూ ఉంటాం కదా, కానీ ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళేటప్పటికి అసలు సరిగ్గా గిరి కనపడదనమాట. దాదాపు యమలింగం దాటిన తర్వాత నుంచే సరిగ్గా కనపడదు, కానీ ఈ ప్రదేశం నుంచి అయితే అస్సలు కనపడదు అనమాట గిరి. ఎందుకు అలా ఉంటుంది అంటే ఈ ప్రదేశాన్ని కామకాడు అని పిలుస్తారంట. కాడు అంటే అడవి, కోరికల అడవి. మన కోరికలు అంత దట్టంగా ఉంటే ఇంకా పరమేశ్వరుడు అనుగ్రహం మన పైన ఎలా కలుగుతుంది అని చెప్పడానికే ఈ ప్రదేశం ఇలా ఉంటుందంట. ఈ ప్రదేశాన్ని కామకాడు అని పిలుస్తారంట. ఇది 14వ పాయింట్ మనది. ఇంక ఇది దాటేసిన తర్వాత మన గిరి కనిపించడం మొదలవుతుంది అనమాట. సో ఇప్పుడు మనం వెళ్ళేది 15th point. ఇది ఎక్కడ ఉంటుంది అంటే దానికంటే ఇంకొంచెం ముందుకు రాగానే మనకి లెఫ్ట్ సైడ్ ఒక డివైడర్ పైన ఒక నంది ఉంటుంది. ఇది రెండవ నంది అన్నమాట. ఈ నంది పేరు వచ్చేసి అప్పు నంది అంటారు. మనం చూసిన నందులో ఇది రెండవ నంది అన్నమాట. సో ఇది కూడా అంతే, నేను మర్చిపోయాను నైట్ వీడియో తీయడం. నేను దర్శించుకొని వెళ్ళిపోయాను, కానీ తర్వాత గుర్తొచ్చింది అయ్యో వీడియో తీయాలి కదా అని చెప్పి. సో మళ్ళీ నెక్స్ట్ డే వచ్చినప్పుడు నేను వీడియో తీశాను అనమాట. ఈ నంది వచ్చేటప్పటికి జల సంబంధమైన నంది అన్నమాట. పంచభూతాలకి 5 నందులు ఉన్నాయి ఇక్కడ, అందులో ఇదొకటిది. ఈ నంది కొమ్ములు గుండా నుంచి గిరిని చూస్తే మిత్రచారు దర్శనం అని పిలుస్తారు. దానికి అర్థం ఏంటంటే, అదేమిటంటే పోగొట్టుకున్న ఆస్తులు కానీ, వస్తువులు కానీ, ధనం కానీ, లేదా స్నేహితులు, బంధువులు, వాళ్ళతో ఉన్న రిలేషన్షిప్ పోయి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి మానవ సంబంధమైన వాటిని వృద్ధి చేస్తుంది. అలాగే ఆ వస్తువులన్నింటినీ మళ్ళీ దర్శనం ప్రాప్తి కలగజేస్తుంది మళ్ళీను అని చెప్తారు. అలాగే ఆ నంది నుంచి గిరిని చూసి దర్శించుకొని ఇంకా ముందుకు వెళ్ళండి.
5 km అయిందనమాట ఇప్పటికి 5 km అయింది. సో 6 o'clockకి స్టార్ట్ చేస్తే 8:30 అవుతుంది. అన్నీ దర్శించుకొని వెళ్తున్నాం కదా, అందుకని.
అందుకే లేట్ అవుతుంది. మీరు అలా కొంచెం ముందుకు వెళ్ళంగానే మీకు ఇమీడియట్గా మళ్ళీ మూడవ నంది కూడా కనిపించేస్తుంది అనమాట. పేవ్మెంట్ మీద చిన్న మండపంలో ఉంటుంది నంది. ఈ నంది పేరు వచ్చేసి తేయి నంది అంటారనమాట. సో ఈ నంది నుంచి మన గిరిని చూస్తే గనక, ఈ నంది దగ్గర నుంచి మీరు గిరిని చూస్తే గిరి చతుర్ముఖ దర్శనం అని ఒక దర్శనం ఇస్తుంది. అది ఏమిటి అంటే బ్రహ్మగారు జీవుల సృష్టికి కావాల్సిన జ్ఞానాన్ని పొందడానికి అక్కడ కూర్చొని తపస్సు చేసి పొందారంట. అందుకని ఈ తేయి నంది నుంచి గిరిని చూస్తే గనక చతుర్ముఖ దర్శనం ఇస్తుందన్నమాట. అస్సలు అర్థం కాని వాళ్ళకి ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట ఇప్పుడు నేను చెప్పేది. మనం కొన్నిసార్లు జ్ఞానం సంపాదించాలి అనుకున్నప్పుడు డీవియేట్ అయిపోతూ ఉంటాం చూడండి. మనం తపస్సు చేయాలన్నా, ధ్యానం చేయాలన్నా, లేదా జపం చేయాలనుకున్నా, లేదా ఏదైనా పూజ శ్రద్ధగా చేయాలనుకున్నా, ఏదైనా తప్పు ఆలోచన వచ్చైనా సరే మన మైండ్ అక్కడ నుంచి డివేట్ అయిపోతుంది అనమాట. అలాంటి వాళ్ళందరూ కాసేపు అక్కడ కూర్చొని ధ్యానం చేసుకోగలిగితే గనక మనకున్న చెడు ఆలోచనలు, డీవియేషన్స్ నుంచి మనం కోరుకున్న జ్ఞానాన్ని ప్రసాదించగలిగే శక్తివంతమైన ఎనర్జీ పాయింట్ అన్నమాట ఇది. సో తప్పకుండా అక్కడ కాసేపు కూర్చొని ధ్యానించుకోండి. అసలు గిరి చుట్టూ ఇన్ని ఎనర్జీ పాయింట్స్ ఉన్నాయి, ఇవన్నీ టచ్ చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తుంటే ఆ ఎక్స్పీరియన్స్ ఉంది చూడండి, అసలు గూస్ బంప్స్ వస్తుంది లిటరల్గా. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా సరే. సో బ్యూటిఫుల్ అనమాట గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దయచేసి ఇవన్నీ చూసుకుంటూ ఒక 2 నిమిషాలైనా అక్కడ టైం స్పెండ్ చేస్తూ చేయండి. మీకు వచ్చిన అనుభూతి అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేరు అనమాట. సో ఇది 16th point అనమాట.
వెళ్తూ వెళ్తూ జింకలు కనిపించాయి. బోల్డన్ని జింకలు ఉన్నాయి, చూపిస్తా.
హ్మ్.
ఏం లేదు పెట్టడానికి, పాపం.
పాపం ఫుడ్ ఫుడ్ కోసం చూస్తున్నట్టున్నారు.
చాక్లెట్ ఉంది, పెట్టచ్చా? ఎన్ని
మంచి లైటింగ్ వేశారు ఫోకస్ పాయింట్.
వీటికి భయం లేదు, చక్కగా వచ్చాయి. ఏ బోల్డ్ అని ఉన్నాయి లోపలంతా, దీనిపైన.
సో ఇక్కడైతే బోల్డ్ జింకలు ఉన్నాయి, కానీ పెట్టడానికి ఫుడ్ ఏమీ లేదు. పాపం వాళ్ళు ఫుడ్ కోసం అలా చూస్తున్నారు అనమాట. ఇక్కడ వాళ్ళ కళ్ళు చూడండి ఎలా లైట్లా వెలుగుతున్నాయో, అంటే లైట్ వెలుగుకి వాళ్ళ కళ్ళు కూడా లైట్లా వెలుగుతున్నాయి అనమాట, చిట్టి చిట్టి లైట్లు. నేనైతే చాలాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేశాను, రిలాక్స్ అయ్యాను అనమాట. తిరిగిందంతా మర్చిపోయాను ఈ జింకల్ని చూసి. సో భలే అనిపించింది నాకు ఇది చూడంగానే. కానీ ఫుడ్ లేదు, అదొకటే బాధగా అనిపించింది. ఎందుకంటే చుట్టుపక్కల షాప్స్ కూడా ఏమీ లేవు, అన్నీ క్లోజ్ చేసే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇది మిడ్ నైట్ కాబట్టి. సో అయ్యో చాలాసేపు ఫీల్ అయ్యాము, చాలాసేపు అక్కడ కూర్చొని, I mean అక్కడ నుంచొని చూసామన్నమాట. అన్నీ భలే సరదాగా అనిపించాయి నాకు. ఇవన్నీ చూసుకుంటూ గిరి వైపు వెళ్తూ ఉండగా మనకి రైట్ సైడ్న 17th point వస్తుందన్నమాట. ఒక చిన్న తీర్థం ఉంటుంది. ఆ తీర్థం పేరు వచ్చేసి శోణ తీర్థం అంటారు. అక్కడ 2 నందులు కూడా ఉంటాయి. ఒక నంది గిరి వైపు చూస్తుంది, ఇంకో నంది వచ్చేసి రోడ్డు వైపు చూస్తుంది అనమాట. అది గుర్తు, మీకు ఈ రోడ్డు చూడంగానే గుర్తు వచ్చేసే ఉంటుంది. దాని పక్కనే ఒక చిన్న వినాయకుడు గుడి ఉంటుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన గుడి అన్నమాట. ఈ వినాయకుడి గుడి వచ్చేసి ఇక్కడున్న వినాయకుడిని జ్యోతి వినాయకుడు అని పిలుస్తారు. సో రమణ మహర్షి గారు రోజు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండేవారు కదా, చేసినప్పుడు 3 ప్రదేశాల్లో ఆయన సేద తీరేవారు అనమాట. దాంట్లో ఇది మొట్టమొదటి ప్రదేశం అనమాట. సో ఇక్కడ ఆయన కాసేపు రెస్ట్ తీసుకొని ధ్యానించుకొని మళ్ళీ గిరి ప్రదక్షిణ వైపు వెళ్ళేవారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతో ఎనర్జీ పాయింట్ కాకపోతే ఆయన కూర్చోరు. సెకండ్ ఏంటంటే అంతటి మహనీయుడు అక్కడ కూర్చున్నప్పుడు ఆ ప్రదేశానికి ఎంత ప్రశాంతతగా ఉంటుందో అసలు. సో మీకు ఎవరికైనా ధ్యానం చేయాలి లేదా కొంచెం రెస్ట్ తీసుకోవాలి అనుకున్నప్పుడు అక్కడ ఒక 10 నిమిషాలు కూర్చొని స్మరించుకోండి, చాలా ప్రశాంతంగా ఉంది ఆ ప్రదేశం అయితే. సో అది మనది 17వ పాయింట్ అనమాట, తప్పకుండా దర్శించుకోండి.
జ్యోతి వినాయక ఆలయం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మహర్షి గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత ఫస్ట్ హాల్ట్ అన్నమాట. ఇక్కడ కూర్చునేవారు. ఆయన కూర్చున్నందుకైనా ఇది పుణ్యస్థలం అవుతుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ టెంపుల్ ఇక్కడ.
అలా మనం కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి ఇది లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట టెంపుల్. ఇది రీసెంట్గా కట్టారంట. సో చాలా బాగుంటుంది. అమ్మవారు ఉంటారనమాట లోపల. ఈ అమ్మవారి పేరు వచ్చేసి మారి అమ్మవారు అని పిలుస్తారు. సో చాలా మహిమగల తల్లి అంట ఈమె.
రాత్రి వీడియో తీయకుండా మర్చిపోయాను, ఇక్కడే కూర్చున్నాను కానీ మర్చిపోయాను అనమాట వీడియో తీయడం. ఆరోగ్యాన్ని పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని ప్రసాదిస్తుంది అనమాట అమ్మవారు. చాలా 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 పవర్ఫుల్. వెళ్ళే దారిలోనే దర్శించుకోండి.
ఇది మనది 18th point. So night time ఇవన్నీ చూసుకుంటూనే వెళ్ళాము. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే వీడియో తీయడం మర్చిపోయామన్నమాట. అది యాక్చువల్గా కంటిన్యూషన్ వీడియోస్ కాబట్టి పాయింట్స్ వైజ్గా చెప్పాలి కాబట్టి అందుకే day videos night videos mix అయ్యి వస్తున్నాయి. సో ఏమనుకోవద్దు. I hope మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. త్వరలోనే ఇంకొక వీడియో కూడా ఫాస్ట్గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకేనా? బాయ్.